Hello friends, welcome to Rupa stories. Stories దొంగ కాని దొంగ. అనగనగా ఒక ఊరిలో మంచయ్య, చెడ్డయ్య అనే ఇద్దరు వ్యక్తులు ఇరుగు పొరుగున ఉంటున్నారు. మంచయ్య పేదవాడే కానీ ఉన్నంతలో నలుగురికి సాయం చేయాలి అనుకుంటాడు. చెడ్డయ్య ఉన్నవాడే కానీ తనకంటే ఎవరూ గొప్పగా ఉండకూడదు అనుకుంటాడు. ఒక రోజున చెడ్డయ్య ఇంటి ముందు నిలబడి వీధి కుక్క అదే పనిగా మొరగసాగింది. చెడ్డయ్యకు కోపం వచ్చి దాన్ని రాయితో కొట్టాడు. కుక్క పారిపోయి మంచయ్య ఇంటి ముందు ఆగి అదే పనిగా మొరగసాగింది. కుక్కకు ఆకలిగా ఉన్నట్టుంది. మంచయ్య ఒక అరిటాకులో కొంచెం అన్నం వేసి కుక్క ముందు తెచ్చి పెట్టాడు. అది అన్నం తిని తోకాడిస్తూ మంచయ్య వంక కృతజ్ఞతాభావంతో చూస్తూ ఉంటుంది. మంచయ్య ఇంట్లోకి జోరబడి పెరట్లోకి వెళ్ళి ఒక చోటున ముందు కాళ్ళతో నేల మీద గట్టిగా గోకుతూ మట్టిని తొలగించసాగింది. వృద్ధురాలైన మంచయ్య తల్లి ఇది చూసి, ఒరేయ్, నీ వల్ల కాలభైరవుడికి తృప్తి కలిగినట్లుంది. ఆయన ఏదో సందేశాన్ని ఇస్తున్నాడు. అక్కడ తవ్వి చూడు నాయనా అన్నది. అది విన్న అతడి భార్య గుణపం తెచ్చి ఇవ్వగా మంచయ్య ఆ ప్రదేశంలో తవ్వసాగాడు. ఎప్పుడు వెళ్ళిందో ఆ కుక్క మాయమైపోయింది. కాసేపటికి మంచయ్యకు ఆ ప్రదేశంలో చెక్క పెట్టె ఒకటి దొరికింది. అందులో బంగారు కాసులు, ఒక రాగిరేకు ఉన్నాయి. తన ముందు తరాల వారు సుఖ సంతోషాల కోసం కొంత బంగారాన్ని అక్కడ దాచి ఉంచినట్లు మంచయ్య తాతగారు రాసిన వాక్యాలు ఆ రాగిరేకు మీద ఉన్నాయి. దాంతో మంచయ్య దశ తిరిగిపోయింది. అతడు మరో నాలుగెకరాల పొలం కొన్నాడు. చిన్న వ్యాపారం ప్రారంభించాడు. ఇంటిల్లపాది వైభవంగా జీవించసాగారు. అయితే ఏ ఒక్కరూ మంచితనాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. ఉన్నట్టుండి మంచయ్యకు మంచి రోజులు రావడం చూసి పొరుగున ఉన్న చెడ్డయ్య భరించలేకపోయాడు. అతను విషయం ఏమిటో ఆరా తీసి సంగతి తెలుసుకున్నాడు. వెంటనే గ్రామాధికారి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పి, అయ్యా, భూమి లోపల ఏం దొరికినా అది రాజుగారికే చెందాలి కదా. మంచయ్య తన పెరట్లో బంగారం దొరికితే అది తానే ఉంచుకుని అనుభవిస్తున్నాడు అని ఫిర్యాదు చేశాడు. గ్రామాధికారి ఈ విషయాన్ని దర్యాప్తు చేశాడు. అంతా తెలుసుకున్నాక ఆయన చెడ్డయ్యను పిలిచి, మంచయ్య తాతగారు రాగిరేకు మీద వీలునామా రాసి తన ఆస్తిలో కొంత బంగారాన్ని తన వారసులకి ఇచ్చారు. అందువల్ల ఆ బంగారం మంచయ్యకే చెందుతుంది అని మందలించాడు. అది విన్నాక చెడ్డయ్యకు ఇంకా కడుపు మండిపోయింది. అప్పుడతడికి కుక్క విషయం గుర్తుకొచ్చింది. ఆ రోజు కుక్క ఇంటి ముందు మొరిగితే తాను రాళ్లతో కొట్టాడు. అది మహిమగల కుక్క అని మంచయ్యలాగా తాను పసిగట్టలేకపోయాడు. అది ముందుగా తన ఇంటి ముద్ద మొరిగింది అంటే తన పెరట్లో నిధి ఉండే ఉండాలి.
ఆ కుక్క ఎక్కడ ఉందో తనకెలా తెలుస్తుంది? చెడ్డయ్య ఆ కుక్క కోసం గాలింపు ప్రారంభించాడు. అరటి ఆకులో అన్నం పెట్టుకుని కుక్క కోసం ఎదురు చూడసాగాడు. అతని పిసినారితనం తెలియడం వల్ల ఏ కుక్క అతడి ఇంటి దరిదాపుల్లోకి కూడా రాలేదు. అయినా చెడ్డయ్య ఓపిగ్గా ఎదురు చూస్తూనే ఉన్నాడు. అలా వారం రోజులు గడిచాక ఒక కుక్క చెడ్డయ్య ఇంటి ముందు ఆగి మురగసాగింది. కొంతకాలం క్రితం తను రాళ్లతో కొట్టిన కుక్క అదేనని అతడు గుర్తించాడు. వెంటనే దానికి అన్నం పెట్టాడు. కుక్క అన్నం తిని తోకాడిస్తూ చటుక్కున అతడి ఇంట్లో దూరి పెరట్లోకి వెళ్ళి ఒక చోటున నేల మీద గోకింది. అక్కడ తవ్వితే చెడ్డయ్యకు ఒక పెద్ద చెక్కపెట్టె దొరికింది. దాని నిండా రత్నాలు, ముత్యాలు ఉన్నాయి. ఒక వజ్రాల హారం, నాలుగు బంగారు కంకణాలు కూడా ఉన్నాయి. పెట్టెలో రాగిరేకు ఏమైనా ఉందేమో అని తెగ వెతికాడు చెడ్డయ్య. కానీ అలాంటిదేమీ దొరకలేదు. ఎందుకైనా మంచిదని చెడ్డయ్య తాను తాతగారి పేరిట ఒక వీలునామాను రాగిరేకు మీద రాయించుకుని తన వద్ద ఉంచుకున్నాడు. మంచివాళ్ళు ఉన్నది అనుభవించి ఆనందిస్తారు. చెడ్డవాళ్ళు తమ వైభవాన్ని ఇతరులకు చూపించడంలోనే ఆనందాన్ని పొందుతారు. ఆనాటి నుంచి చెడ్డయ్య ఇంట్లో వాళ్ళందరూ బంగారు ఆభరణాలు ధరించసాగారు. చెడ్డయ్య భార్య మెడలో వజ్రాలహారం వేసుకుని మురిసిపోసాగింది. ఇలా ఉండగా మారువేషంలో దేశ సంచారం చేస్తున్న ఆ దేశపు రాజు ఆ ఊరు వచ్చాడు. అనుకోకుండా దేవాలయంలో చెడ్డయ్య భార్య మెడలో వజ్రాల హారాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఆ హారం ఆయన పూర్వీకులది. సూర్యాస్తమయం అయ్యే వేళలో ఉద్యానవనంలో ఒంటరిగా ఉన్న రాజు నాయనమ్మను ఒక దొంగ కొట్టి కొన్ని నగలతో పారిపోయాడు. వాటిలో ఈ వజ్రాల హారం కూడా ఉన్నది. రాజు తాతగారు ఆ వజ్రాల హారం నమూనా గీయించి దాన్ని దేశమంతా తిప్పించి చాటింపు వేయించాడు. కానీ దొంగ దొరకలేదు. ఆ దొంగను పట్టి శిక్షించేంతవరకు తనకు ఆత్మశాంతి లేదంటూ కన్నుమూశాడు. రాజు తండ్రి కూడా ఆ హారం నమూనాను తన వద్ద ఉంచుకుని దొంగను పట్టుకోవడానికి విశ్వప్రయత్నాలు చేసి విఫలమయ్యాడు. ఆ బాధ్యతను రాజుకు అప్పగించాడు. ఇప్పుడు రాజు వద్ద ఆ నమూనా ఉన్నది. రాజు గ్రామాధికారి వద్దకు వెళ్ళి తాను మారువేషం తొలగించి అతడికి విషయం చెప్పాడు. అక్కడా ఇక్కడా ఆరా తీయగా చెడ్డయ్య సృష్టించిన దొంగ రాగి రేకు వల్ల చెడ్డయ్య తాతే దొంగ అని రాజు నమ్మి చెడ్డయ్యతో, ఒరేయ్, నీ తాతకు నువ్వు అన్నిటికీ వారసుడివే కనుక ఆ దుష్టుడు చేసిన పనికి నిన్ను శిక్షించక తప్పదు. అప్పుడే నా పూర్వీకులకు ఆత్మశాంతి లభిస్తుంది. వాడు దొరికి ఉంటే ఉరిశిక్ష వెయ్యాలి అనుకున్నాను. సరే, నిన్ను ఒక ఏడాది కఠినంగా కారాగారంలో శిక్షించి విడిచిపెడతాను అన్నాడు. తాను దురాశకు పోయి ఇంటి పెరట్లో నిధి దొరికితే రాజుకు అందచేయకపోవడం వల్ల, లేని రాగిరేకును సృష్టించడం వల్ల తాను దొంగ కాని దొంగ అయ్యాడని పుట్టెడు దుఃఖంతో చెడ్డయ్య కారాగారానికి వెళ్ళాడు. నీతి: మనది కాని దాని మీద మనం ఆశపడితే చివరకు దుఃఖమే మిగులుతుంది.
మా స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని Subscribe చేసుకోండి. Thanks for watching.